మన ఇంటికి ఈశాన్యాన్ని ఎంత పెంచాలి? మహాత్ములేమన్నారో వినండి. మాసమాత్రంతు ఈశాన్యం పుత్రదారాదిలాభకృత్ విద్యా వినోదం పాండిత్యం చతుష్పాజీవలాభదం చతుష్పాజీవలాభదం. ప్రాచీన కారిక అనే గ్రంథంలో ఈ విధంగా తెలియజేశారు. ఉద్దగింజ ప్రమాణము ఈశాన్యము పెరిగితే, ఉద్దగింజ అంటే ఇంతే ఉంటుంది, భార్యాపుత్ర లాభము, విద్యా లాభము, వినోద లాభము, పాండిత్య పశు లాభములు కలుగును అని మహాత్ములు చెప్పారు. స్థలమునంతా దిక్సాధనకు చేసిన తర్వాత ఆ స్థలము కొద్దిగా ఈశాన్యం పెరిగేలాగున, ఇల్లు కూడా ఉద్దగింజ ప్రమాణం ఈశాన్యం పెరిగేలాగా ఉన్నప్పుడే మంచి శుభ ఫలితాలు ఇస్తుంది అని అర్థము.